రెండో టెస్ట్ మ్యాచ్ ముగిసిన తర్వాత మన హెడ్ కోచ్ Gautam Gambhir చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయ్యాయి. హర్షిత్ రాణపై వచ్చిన విమర్శలకు గంభీర్ ఇచ్చిన బలమైన కౌంటర్: ఒక 23 ఏళ్ల యువకుడిని టార్గెట్ చేయడం సరైనది కాదు. మీ యూట్యూబ్ వ్యూస్ కోసం కఠినమైన విమర్శలు చేయకుండా ఆటగాళ్లను గౌరవించాలి అన్నారు. Rohith, Kohli ఫ్యూచర్పై కూడా ఆయన క్లారిటీ ఇవ్వకుండా చెప్పారు. ఇంకా సమయం ఉంది, ప్రస్తుతానికి ఆస్ట్రేలియా సిరీస్ మీద దృష్టి పెట్టాలి అన్నారు. కెప్టెన్సీ విషయంలో గిల్ పూర్తిగా అర్హుడు అని, ఆయన డ్రెస్సింగ్ రూంలో నిజాయితీగా ఉన్నంత కాలం విమర్శలను భరించడానికి సిద్ధంగా ఉన్నానని గంభీర్ స్పష్టం చేశారు. గంభీర్ మాటల్లో స్పష్టమైన సందేశం: "Indian cricket doesn't belong to one person. It belongs to all of us." మీ అభిప్రాయం ఏమిటి? గంభీర్ మాటలు సరైనవేమో లేక చాలా ఎమోషనల్గా రెస్పాండ్ అయ్యాడా? కామెంట్స్ పెట్టండి.